మాతృదైవోభవ పితృదేవోభవ కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు సింహం నుంచి కంజిలోకి మారారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారం నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది ఒకరోజు అటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశులు వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు ఏ ఏ రాశులు వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు విశేష దృష్టిలు ఉన్నాయి కానీ మూడు గ్రహాలకి నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి ఒకటి కుజుడైతే రెండు గురువు అయితే మూడు శని భగవానుడు ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడో దృష్టి ఉంటుంది ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు అలాగే సిరికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి సామాన్య దృష్టి మామూలే సప్తమంలో ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడా మనకి గోచరించదండి విశేష దృష్టిలో ఎక్కడ మరి చెప్పబడలేదు వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిషమిత్రులు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రమో మీ విశేష దృష్టిలోనేవి లేవు ఏ దృష్టి సప్తమ దృష్టి అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిని గురించి ఆయన ఎక్కడున్నారో అనేసి దాన్ని బట్టి సప్తం అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడ చెప్పబడినట్టుగా లేదండి మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఎక్కడ మరి తగలలేదు మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను నేను నిత్యము విద్యార్థిని నిత్య విద్యార్థిని ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి సరే ఓకే ముందుకు వెళ్తాం ఇప్పుడు ముఖ్యంగా తులారాశి వారికి కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వ్యయస్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి వ్యయం స్థానంలో కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అవి శుభ ఫలితాలా అశుభ ఫలితాల శుభమైతే ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు ఒకవేళ అశుభ ఫలితాలే కనుక అయినట్టయితే ఏ విధమైన అశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు తెలుసుకుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఆ ప్రయత్నంలో భాగంగా ప్రవాసం వ్యాధి పీడాంచ బంధువైరం ధనక్షయం సంచారం ద్వాదశస్థాన గోకుజ అని చెప్పి మనకు శాస్త్రకారులు తెలియజేశారు ఇక్కడ ప్రవాసం అంటే దేశ సంచారం ఊరికే పని ఉన్నా లేకపోయినా తిరగటం లేదు ఏదో పని అక్కడికెళ్తే అయిపోతుందనే ఉద్దేశం మనసులో ఉండి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది తీర దానివల్ల ప్రయోజనం శూన్యం వృధాగా తిరగడం అవుతుందన్నమాట వ్యాధి పీడాంచ రోగాలు రోగాల వల్ల బాధ బంధువైరం మన చుట్టాలతోటి బంధువులతోటి విరోధం ధన నష్ ధనక్షయం ధన నష్టం అవుతుంది ఊరికే తిరుగుతుంటే ఏమవుతుందండి ఊరు బస్సు వాళ్ళు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు ఇచ్చారు కానీ మగవాళ్ళకి ఇవ్వలేదు కదా టికెట్ కొనుక్కోవాలి కదా అది మనకి మరి ఈ చుట్టుపక్కల అయితేనే మళ్ళీ వేరే రాష్ట్రానికి ఎక్కడికో వెళ్తే అన్నీ వర్తిస్తాయోదోదో తెలియదు టికెట్ పెట్టు కొనుక్కోవటమే ఇంతవరకు నేను ఎప్పుడు నన్ను ఎవరు ఫ్రీగా తీసుకెళ్ళిన వాళ్ళు లేడు అంచేత మనకి ఫ్లైట్ ఎక్కినా టికెట్ తీసుకోవాలి మీరు ఈ ఊరు నుంచి ఇంకా మీ కాళ్ళు మీద మీరు నిలబడి నడిచి వెళ్తే తప్పితే ఆఖరికి ఆటో ఎక్కడ ఏ ఎక్కినా మీకు ఖచ్చితంగా డబ్బులు ఖర్చు అవుతాయి ఆ విధంగా తిరగడం వల్ల ధన నష్టం అవుతుంది అక్కడ పని అవ్వదు పని అయితే పర్వాలేదు ధన నష్టం ఉంటుంది దాన్ని లాభమే ఇక్కడ పని అవడం లేదు ఊరికి తిరగడం అవుతుంది దానివల్ల ఏంటంటే ధన నష్టం అవుతుంది దేహపీడాంచ శరీరానికి ఒక అనారోగ్యమో ఆయాసమును అంతకంటే ఏం లేదు వీళ్ళ వల్ల పని ఏం లేదు సంచారం చెప్పుకున్నాం కదండి ఊరికే తిరగటం ఏదో అవుతుందని భ్రమ ఉంటుంది లోపల కానీ ఆ భ్రమ భ్రమగానే మిగిలిపోతుంది పని అవదు అందుచేత దాన్ని మనం సంచారంగా చెప్పుకోవచ్చు ఆ విధమైనటువంటి ప్రభావాలన్నీ కూడా ఈ కుజుడు మనకి వ్యయస్థానంలో ఉన్నప్పుడు జరిగేటటువంటి ఫలితాలన్నీ ఈ విధంగా ఉంటాయి అందుచేత ఇప్పుడు ఏ ఏ విషయాల్లో మనం ఆయన మనకి ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్నాడు చెప్పుకుందాం కదా అంచేత ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి దేశారం మానండి రోగం రాకుండా జాగ్రత్త పడండి ఏదంటే అది తినేసి ఎక్కడంటే అక్కడ తినేసి అలాంటి శరీరానికి మీ కొంత చాలా మనకు చాలా మటుకు మనకు ఒక మన శరీరం మీద మనకి కొంత అవగాహన ఉంటుంది కొంతమందికి వంకాయ పడదు కొంతమంది బంగాళదుంప పడదు కొంతమంది గోంగూర పడదు అట్లా ఏవైతే మీకు ఉంటాయి కదా వా విషయాల్లో కొంచెం జాగ్రత్త పడండి జాగ్రత్త పడితే కొంచెం అనారోగ్యానికి కొంచెం దూరంగా ఉండే అవకాశం ఉంటుంది పడకపోయినా సరే దాని నాకు ఇష్టం తినేస్తానంటే మరీ బాధపడేది నువ్వే ఇప్పుడు మిర్చి బజ్జీ చాలా బాగుంటుంది నాకు కూడా ఏందండి ఈ ఈ అలవాటు నాకు ఉంది మిర్చి బజ్జి అంటే ప్రాణం వేడివేడిగా తింటే హాయిగా ఉంటుంది కానీ గంట తర్వాత మళ్ళీ చాలా ఇబ్బంది పడతాను అలాగా మనకు పడనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళకండి తినద్దండి అలాగా మనం దేని దాన్ని అక్కడిక కట్ చేసుకుంటూ వెళ్ళినట్టయితే కొంతవరకు మనం తగ్గించుకునేప్పుడు ప్రయత్నం మనవంతుగా మనం చేయించు తదుపరంతా భగవంతుడు ఎలాగో ఉన్నాడు కాబట్టి మనం ఒక ఐదు నిమిషాల పాటు ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందులో నవగ్రహ స్తోత్రాలు లేదా దానికి సంబంధించినటువంటి ఏది చేసుకున్నప్పటికీ కూడా మీకు ఈ చిన్నప్పటికి నెల పదిహేను రోజులు అంటే పెద్దది జీవితకాలం వంద సంవత్సరాలు కాదు కదా వంద సంవత్సరాలు ఉన్నట్టయితే ఇంటూ పన్నెండు పెట్టి భాగించుకోవాలి ఇంటూ పన్నెండు పెట్టి భాగిస్తే పన్నెండు వందల నెలలు అవుతాయి అలాగే అంత అక్కర్లేదు కదండి నెల పదిహేను రోజులు అంటే చాలా చిన్న సమయంగానే మనం భావిద్దాం ఆ చిన్న సమయంలో మనం దీన్ని సునాయాసంగా దేవుని ప్రార్థన ద్వారా సునాయాసంగా తప్పించుకునేటువంటి ప్రయత్నించేద్దాం అదే మహాదశుడు అవి అన్నట్టయితే దీనికి మన కుజుడికి ఏడు ఏడు సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి అప్పుడు దాన్ని తగినటువంటి ప్రక్రియలు నివారణోపాయాలు ఏవైతే ఉన్నాయో చెప్పబడ్డాయో అవి ఆచరించవచ్చు శుభం